ఫిబ్రవరిలో బ్యాంకులకు సెలవులు ఎన్ని రోజులు ఉన్నాయంటే, గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరూ బ్యాంకుల ఖాతాలు నిర్వహిస్తున్నారు. ఆన్లైన్లోనే అన్ని రకాల లావాదేవీలు జరుగుతున్నా పూర్తిగా డిజిటల్ పేమెంట్స్ అమల్లోకి వచ్చిన కొన్ని సందర్భాల్లో బ్యాంకు శాఖలకు వెళ్ళక తప్పదు. ఇప్పుడు టైం కూడా చాలా కీలకం కాబట్టి మనం బ్యాంకు శాఖకు వెళ్ళాలనుకున్న వారు ఈ రోజు సెలవు ఉందా లేదా అన్న సంగతి తెలుసుకోవాలి. మరో 2 రోజుల్లో 2024లో రెండో నెల ఫిబ్రవరి స్టార్ట్ కాబోతుంది. రెండో నాలుగు శనివారాలు అదేవిధంగా ఆదివారాలతో కలిసి ఫిబ్రవరిలో మొత్తం 11 సెలవు రోజులు అయితే ఉన్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి 4 ఆదివారం, ఫిబ్రవరి 10 రెండో శనివారం, ఫిబ్రవరి 11 ఆదివారం, ఫిబ్రవరి 14 వసంత పంచమి సరస్వతి పూజ, ఫిబ్రవరి 15 లూయి గాయి ని అంటే ఇంఫాల్లో బ్యాంకుకు సెలవట, ఫిబ్రవరి 18 ఆదివారం, ఫిబ్రవరి 19 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి, ఇది వచ్చేసి బెలాపూర్, ముంబై, నాగ్పూర్లో సెలవుగా ప్రకటిస్తారు. ఫిబ్రవరి 20 వచ్చేసి రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఐజ్వాల్, ఈటా నగరాల్లో బ్యాంకులు మూసివేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 24 వచ్చేసి నాలుగో శనివారం, ఫిబ్రవరి 25 వచ్చేసి ఆదివారం, ఫిబ్రవరి 26 వచ్చేసి న్యూక్యూమ్ ఈటానగర్లో ఈ బ్యాంక్ అయితే సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మొత్తానికైతే ఫిబ్రవరిలో దాదాపు 11 రోజులు అయితే సెలవులు ఉండబోతున్నాయి.